పాటలతో పాటలతో స్వరమండలముతో చిటితాళముతో నిన్ను స్తుతించి ఆరాధించి మహిమపరిచి ఘనపరచబోతూ ఉండగా తండ్రి, నీ కృపను మాకు దయచేయండి, మా మొరను వినండి, మా ప్రార్థనకు సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం. దయచేయండి.
నీ స్తోత్రం దేవా. ఈ సమయమందు మరి ముఖ్యముగా నీ ఆత్మీయమైన వర్షాన్ని మా మీద కుమ్మరించండి, అగ్ని జ్వాలల రూపములో కుమ్మరించండి, బలమైన గాలి రూపములో కుమ్మరించండి, పావుర రూపమున దిగిరమ్మని ప్రార్థిస్తున్నాము తండ్రి.
స్తోత్రమయ్యా, స్తోత్రం. కుమ్మరించండి నాయన, కుమ్మరించండి నాయన, కుమ్మరించండి, దిగిరమ్మని ప్రభువా.
నీ స్తోత్రమునైనా ఈ ఆరాధన జరుగుతుండగా మా భా మా హృదయంలో మా వేదన, మా కుటుంబాలలో ఉన్న బాధలు తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
స్తోత్రం, తొలగించండి,
అయ్యా, ఈ సమయమందు తెనాలి సుశీల ఇన్ఫెక్షన్తో బాధపడుతూ ఉండగా ఆ బిడ్డకు మంచి ఆరోగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
దయచేయండి,
నీ స్తోత్రం ప్రభువా. అయ్యా, ఈ సమయమందు పశుల సుశీల ప్రభువా అనారోగ్యముతో బాధపడుతుండగా తండ్రి, ఆ బిడ్డ షుగర్ను కంట్రోల్లోకి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము తండ్రి. అదేవిధంగా కిరణ్ జెరూసాలను దీవించండి, వారిద్దరికి మంచి ఆరోగ్యమును దయచేయండి, వారి గర్భమును పండించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దయచేయండి,
నీ స్తోత్రం.
స్తోత్రం.
రేపటి రోజున గంటల యేసుబాబు ఆపరేషన్ చేయబోతుండగా ప్రభువా ఆ బిడ్డను దీవించండి అయ్యా, ఆపరేషన్ విజయవంతమయ్యేలా దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
దీవించండి, దీవించండి.
నీ స్తోత్రం.
స్తోత్రం.
అయ్యా, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను దీవించండి, బి ఫార్మసీ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను దీవించండి నాయన.
దీవించండి, దీవించండి,
అయ్యా, సుష్మా ఎగ్జామ్స్ రాయబోతూ ఉండగా ఆ బిడ్డ పరీక్షలలో తోడుగా ఉండండి ప్రభువా.
ఉండండి,
ఇనిత ఉద్యోగ ప్రయత్నం చేస్తూ ఉండగా ఆ బిడ్డకు మంచి ఉద్యోగమును దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
దయచేయండి.
నీ స్తోత్రం నాయన. ఇదిగో పారా కళ్యాణ్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తుండగా ఆ బిడ్డకు మంచి ఉద్యోగమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
స్తోత్రం. దయచేయండి.
నీ స్తోత్రం. అయ్యా, సంధ్య గర్భఫలం ఇచ్చిన దాన్ని బట్టి స్తోత్రం నాయన.
స్తోత్రం,
సంధ్యను తన గర్భమందున్న బిడ్డను భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
స్తోత్రం,
అయ్యా, తల్లి బిడ్డలిద్దరు క్షేమంగా ఉంచండి ప్రభువ.
స్తోత్రం,
చంద్రికను ఆమె గర్భమందున్న బిడ్డను భద్రపరచమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు ప్రభువ. ఇదిగో తండ్రి, ఈ సమయమందు ఇంకా ఎవరైతే మా కోసం మా కుటుంబాల కోసం ప్రార్థించమని అడిగారో ఈ మూడవ వారం రోజున ప్రభువ ఈ స్తుతి ఆరాధనలో ఈ ప్రార్థనలో ప్రార్థించమని అడుగుతుండగా వారందరిని మీకు సమర్పించుకుంటూ ప్రార్థిస్తున్నాం. సుకుమారికి మంచి ఉద్యోగమును దయచేయండి, సంపత్తుకు మంచి ఉద్యోగమును దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
దయచేయండి, దయచేయండి.
నీ స్తోత్రం. అయ్యా, నిన్నటి దినమున ఒక బిడ్డ హైదరాబాదు నుండి ఫోన్ చేసి అయ్యా వ్యాపారమును దీవించమని ప్రార్థిస్తుండగా వారి వ్యాపారమును దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
దీవించండి,
నీ స్తోత్రం. నిన్నటి దినమున మరొక బిడ్డ గర్భఫలము కోసమై ప్రార్థించమని అడిగి ఉండగా ఆ బిడ్డను దీవించమని ప్రార్థిస్తున్నాం.
దీవించండి.
అయ్యా, భాస్కర్ను దీవించండి నాయన. ఆ బిడ్డ చేసే పనుల్లో ఉద్యోగములో తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆరోగ్యను దీవించండి నాయన.
ఆ బిడ్డ చేసే పనుల్లో తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. రాహుల్ని దీవించమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డకు మంచి ఆరోగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. సిస్టర్ హనీ వాళ్ళ చెల్లెల పిల్లలు ఇన్ఫెక్షన్తో బాధపడుతుండగా ప్రభువా, అయ్యా ఆ కళ్ళ ఆ బిడ్డల కళ్ళకు స్వస్థతను దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. మీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు ప్రభువా. అదేవిధంగా తండ్రి, మరి ముఖ్యముగా ఇంకా ఎవరైతే మా కోసం ప్రార్థించమని అడిగారో వారందరిని మీకు సమర్పిస్తున్నాం. ఈ వీధిలో ఉన్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. కుట వీధిలో ఉన్న కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డను దీవించమని ప్రార్థిస్తున్నాము దేవా. ప్రార్థన చెయ్యక మా ఆత్మ ఆరిపోతుంది దేవా. ఇదిగో తండ్రి, మరి ముఖ్యముగా ప్రభువా సుచరితను దీవించను నాయన, సుష్మాను దీవించను నాయన, డాలీని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. కృప కలిగిన దేవానికి స్తోత్రం, దయగలిగిన దేవానికి స్తోత్రం, ఆశ్చర్యకరుడా స్తోత్రం, అద్భుతకరుడా స్తోత్రం, సమాధానమును వసగే దేవానికి స్తోత్రం. అయ్యా, మా గ్రామంలో ఏ ఏ బిడ్డలైతే ఈ నలభై రోజులు మాల వేసుకున్నారో, ఉపవాసం ఉంటున్నారో, ప్రార్థన చేస్తూ ఉన్నారో వారి మొరను ఆలకించమని ప్రార్థిస్తూ ఉన్నాము దేవా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభువా. కృపగలిగిన తండ్రి, నీకు వందనం ప్రభువా. గల్లా చిట్టిబాబు, శాంతమ్మ, పాపమ్మ, సుశీల, దుర్గా, దయ కుటుంబాలను ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాము దేవానికి స్తోత్రం. పదో తరగతి పరీక్షలు రాస్తున్న వారిని దీవించండి.